Okay, పంపించండి. Yeah, good morning everyone. Hello. Hello.
ఒక నిమిషం sir.
Lingampet police station Lingampet police station పరిధిలో ఈ మంత్ ట్వంటీ థర్డ్కి మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక లేడీ సుమారు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉంటుంది. ఆ లేడీ చనిపోయి ఇంట్లో ఉందని చెప్పేసి మనకి కంప్లైంట్ వచ్చింది. సో దానికి ఇమీడియట్ గా మన పోలీస్ టీమ్ అక్కడ వెళ్ళి మొత్తం వెరిఫై చేయడము, ఆ హౌస్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఆల్రెడీ డికంపోజ్ స్టేజ్ లో ఒక లేడీ బాడీ అక్కడ పడి ఉండడం గమనించి స్పాట్ క్లియరింగ్ చేయించి మొత్తం వెరిఫై చేసి సీన్ ఆఫ్ క్రైమ్ చెక్ చేసిన తర్వాత ఇమీడియట్ గా మూడు టీమ్స్ ఫామ్ చేసుకుని దాని దర్యాప్తు ప్రారంభిస్తే మనకు ఇందులో అక్యూజ్ పోయి మాటలు కలిపి కొంతసేపు తర్వాత చంపడం జరిగింది, పారిపోవడం జరిగింది. ఆయన పారిపోయినప్పుడు ఎవరికి అనుమానం రాకుండా ఆ చనిపోయిన లేడీ సెల్ ఫోన్ ని అతని దగ్గర పెట్టుకొని దాంతోపాటు ఆ ఇంటికి కూడా ఒక తాళాన్ని వేసి ఆ తాళాన్ని కూడా దగ్గర పెట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. సో చనిపోయిన లేడీకి ఒక డాటర్ హైదరాబాద్ లో ఉంటుంది. ఆ డాటర్ ఫోన్ చేస్తే కూడా వాళ్ళ మదర్ లిఫ్ట్ చేయకపోవడము, ఇంటి పక్క వాళ్ళకి చెప్తే ఆ ఇంట్లో వచ్చే దుర్వాసన వస్తుంది చెప్పడంతో ఆ చనిపోయిన లేడీ వాళ్ళ ఆ, అమ్మాయి మనకు వచ్చి కంప్లైంట్ చేయడంతో ఇదంతా మనకు బయటకు వచ్చింది. వచ్చిన వెంటనే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే మనము సీసీ కెమెరాస్ కానీ మిగతా అన్ని కూడా చెక్ చేయడము, ప్రీవియస్ గా ఈ లేడీ ఎవరితో మాట్లాడేది అవన్నీ కూడా చెక్ చేస్తే ఈ పర్టికులర్ పర్సన్ పైన మనకు అనుమానం వచ్చి ఇతని పైన ఇన్ఫర్మేషన్ మనం నెట్వర్క్ డెవలప్ చేసుకొని ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెట్టుకుంటే మనకి నిన్న సాయంత్రం అతను మళ్ళీ ఆ ప్రాపర్టీ తోటి మన ఏరియాలోకి రావడంతో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ గతంలో కూడా చాలా కంప్లైంట్స్, చాలా ఆఫీసెస్ తో పార్టిసిపేట్ చేసినారు. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయనకి క్రైమ్ హిస్టరీ ఉంది. రెండు వేల ఇరవై మూడులో అల్లాపూర్లో ఇటువంటి ఒక హత్య చేయడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులోనే ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ లో దాని తర్వాత రెండు వేల ఇరవైలో సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో, ఇరవై నాలుగులో లింగంపేట పోలీస్ స్టేషన్లో, ఇలా చాలా మొత్తం తొమ్మిది అఫెన్సెస్ ఉంటాయి. అండ్ రీసెంట్గా కూడా రెండు వేల ఇరవై ఐదులో లింగంపేట పోలీస్ స్టేషన్ లోనే ఒక దొంగతనం చేసిన తర్వాత రెండు లక్షల రూపాయలు అతను తీసుకెళ్తారని పట్టుకొని కోర్టు వారు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. వారు సొంత జామీన్ కింద అతను రిలీజ్ చేయడం జరిగింది. అది జరిగిన కొన్నాళ్ళకి మరొకసారి ఇతను ఈ మర్డర్ ఫర్ గెయిన్ లో ఇన్వాల్వ్మెంట్ అయినట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. ఆయన దగ్గర నుంచి మనము ఒక జత బంగారు కమ్మలు, ఒక జత బంగారు మాటీలు, పట్టపుల్లలు, ఒక జత వెండి పట్టు గొలుసులు, నాలుగు బట్టలు మరియు సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతన్ని ఇప్పుడు ఈరోజు జ్యుడిషియల్ కస్టడీ పంపిస్తాము. దాని తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ కూడా కంప్లీట్ చేసుకుంటాము. సో ఈ ఈ ఎంటైర్ ఇతని పట్టుకునే ప్రాసెస్ ఆల్మోస్ట్ గా వన్ వీక్ నడిచింది. ఈ వన్ వీక్ లో కూడా సిఐ గారు, డిఎస్పీ గారు అండ్ the team గా చాలా అద్భుతంగా పనిచేయడం జరిగింది. సీసీ కెమెరాస్ అన్ని కూడా చెక్ చేయడము, వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ పెట్టుకోవడం లాంటి ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ తోటి కూడా ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. So on behalf of Kamareddy police I congratulate both officers. Thank you.
వచ్చే ఆమెకి ఏమైనా
Mike mike
చనిపోయిన ఆమెకి ఇతనికి ఏమైనా సంబంధం
వినిపించట్లేదు. చనిపోయిన వాళ్ళకి
ఇద్దరికి ఏమైనా సంబంధం ఉందా?
ఏం లేదు, ముఖ పరిచయం ఒకటి ఉంది. వాళ్ళిద్దరు కూడా ఈ కన్స్ట్రక్షన్ లో డైలీ లేబర్ గా పనిచేసేవాళ్ళు కొన్నాళ్ళు.
పోయిన మొబైల్ ద్వారా ట్రేస్ చేశారా?
ట్రేస్ చేసి అతను స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, ఆ మొబైల్ అతను పెట్టుకున్నాడు, అది కూడా ట్రేస్ అవుట్ అయింది.
ఇతని పైన తొమ్మిది కేసులు కంటిన్యూ రన్నింగ్ అయ్యాయి.
రన్నింగ్ అయిపోయింది, రన్నింగ్ అయిపోయింది. ప్రీవియస్ కేసు అన్ని కూడా రన్ అయిపోయింది. ట్రయల్ నడుస్తుంది చాలా కేసెస్. ఓకే,
ఐటమ్స్ అన్ని ముందర పెట్టాను సార్.
ఇతని మీద తొమ్మిది కేసులు ఉన్నాయి కదా, వీటిలో హత్య కేసులు ఎన్ని ఉన్నాయి?
తొమ్మిది కేసులు ఉన్నాయి. హత్య కేసు ఒకటే ఉంది మనకి అల్లాపూర్ పోలీస్ స్టేషన్ సైబరాబాద్ లిమిట్స్ లో హత్య కేసు ఒకటి ఉంది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. రాబరీ కేసు ఒకటి ఉంది లింగంపేట పోలీస్ స్టేషన్ లో. సో ఎలాగో ప్రెస్ అందరూ వచ్చారు కాబట్టి సీసీ కెమెరా గురించి ఆల్రెడీ మేము వాటిని స్టార్ట్ చేసాము.
ఈ
సో చాలా వరకు ఈ ప్రైవేట్ ఎస్టాబ్లిష్మెంట్స్, షాప్స్ మరియు ఈ కాలనీస్ కూడా ఈ సీసీ కెమెరాకి సంబంధించి పబ్లిక్ కూడా మోటివేట్ చేస్తున్నాము. కొన్ని కొంతమంది వాలంటీర్ గా ముందుకు వస్తున్నారు, మిగతా కొంతమంది మాట్లాడడం జరుగుతూ ఉంది. So maybe next three months లో we will come up with that. ఈ రోజు యాజ్ ఆన్ టుడే కేవలం ఫిఫ్టీ పర్సెంట్ కెమెరాస్ పనిచేస్తున్నాయి. బట్ మిగతా కూడా We will మా టార్గెట్ దాన్ని ఎయిటీ పర్సెంట్ పెంచాలని చెప్పేసి ఒక టార్గెట్తో పనిచేస్తున్నాము. అండ్ రిగార్డింగ్ దొంగతనాలు, ఈ దొంగతనాలు అయితే ఖచ్చితంగా జరిగేది, మనం యాక్సెప్ట్ చేయాలి దాన్ని. సో దాంట్లో కొంత జాగ్రత్తలు పబ్లిక్ నుంచి కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ముఖ్యంగా ఎండాకాలం చాలా మందికి ఏసీ ఉంటుంది కాబట్టి డాబా పైన వరండాలో పడుకుంటారు. మీ వాల్యుబుల్ థింగ్స్ ఇంట్లో పెట్టుకో పెట్టుకోకుండా ఉండాలి. ఇంకోటి, మీ ఇంటికి తాళం వేసినప్పుడు ఆ తాళాన్ని పిల్లో కింద పెట్టుకోవడము, మీరు పెట్టుకోవడం అలాంటివి చేస్తా ఉన్నారు. కొంతమంది తాళాలు వేయడం లేదు, ఇంటికి గొడవ వేస్తున్నారు. బీరువా తాళం వేసిన తర్వాత బీరువా పైన పెడుతున్నారు, లేదా బెడ్రూమ్ లో పిల్లో కింద పెడుతున్నారు. అలా కాకుండా మీరు దాన్ని అట్మోస్ట్ కేర్ తీసుకొని మీరు దొంగకు ఈజీగా ఉండదు, దొంగతనం కష్టంగా ఉండాలి. చాలా కష్టపడితే కానీ ఇల్లు కొనగొట్టేంత పరిస్థితి ఉండదు. దాని తర్వాత prevention is better than cure కాబట్టి ఈ జాగ్రత్తలు పబ్లిక్ అందరూ కూడా తీసుకోవాలి. అండ్ ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో, లింగంపేట మర్డర్ కేసులో ఆవిడ ఒంటరి మహిళ, ఒంటరి మహిళ ఆవిడ ఇంట్లో ఉంది. జస్ట్ పరిచయం ఉన్న వ్యక్తి ఇంటికి వచ్చినారు. ఇంటికి వచ్చి వాటర్ తాగి ఏదో మాటలు కలిపి ఈ గోల్డ్ కోసం ఆవిడ చంపడం జరిగింది. ఆ గోల్డ్ చూస్తే కూడా మొత్తం కూడా ఒక అర్ధ తులము తులం మధ్యలో ఉంటుంది. ఒక మనిషి ప్రాణం అంతా వాల్యూ అయితే కాదు. సో ఈ చిన్న చిన్న వాటి కోసం కూడా హత్య జరిగే వాళ్ళు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఒంటరిగా ఉన్న మహిళలు వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. రోడ్డు పైన నడిచేటప్పుడు కానీ, ఎర్లీ మార్నింగ్ ముగ్గేసినప్పుడు కానీ స్నాచింగ్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో కూడా కొత్త వాళ్ళు కానీ, పెద్దగా పరిచయం లేని వాళ్ళు కానీ ఇంటికి వచ్చి వాటర్ అడగడము, వాటర్ కలపడం లాంటివి ఉంటే ఇమీడియట్ గా మీరు పక్క వాళ్ళకి అలర్ట్ చేయడము, లేకపోతే ఇంట్లో రానివ్వకుండా డోర్ వేసుకోవడము లాంటివి చేస్తే ఏంటంటే ఇటువంటి అఫెన్సెస్ మనం ప్రివెంట్ చేయొచ్చు. అండ్ దొంగతనాల గురించి కూడా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పోలీస్ వాళ్ళు కూడా మా సైడ్ నుంచి మేము కూడా పెట్రోలింగ్ కానీ మిగతా అన్ని కూడా మేము తప్పకుండా పెంచుకుంటాం. అండ్ ఈ విలేజ్ సెక్యూరిటీ గ్రూప్స్ నుంచి కూడా చాలా రెస్పాన్స్ వస్తుంది. చాలా మంది వాలంటీర్స్ కూడా సొంతంగా వాళ్ళు వాళ్ళ ఊర్లో గస్తీ చేస్తున్నారు. బట్ ఇంకా ఇంప్రూవ్ చేయాల్సి ఉంది. సో మా సైడ్ నుంచి we are ready to work with the public. So public కూడా మాతో చేతులు కలిపి ఈ దొంగతనాలు నిర్మూలించడంలో, ముఖ్యంగా సమ్మర్ ఏరియా టైంలో చాలా మంది పిల్లలతో సహా ఫ్యామిలీస్ అంతా కూడా ఊరికి వెళ్తారు. ఈ టైంలో దొంగతనాలు అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది కాబట్టి పబ్లిక్ అందరూ కూడా మాకు వాళ్ళ సహకారం మాకు కావాలి. వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా గత ఏడాది కన్నా ఈ ఏడాది దొంగతనాలు తగ్గించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. Thank you.
Sir, ఇంకోటి, బస్ స్టాండ్ ముందు హోటల్స్ పన్నెండు దాకా నడుస్తున్నాయి సార్.
Wine shop bus stop
bus stand ముందు, కొత్త బస్ స్టాండ్ ముందు హోటల్స్ పన్నెండు దాకా చాలు ఉంటున్నాయి సార్. ఇంతకుముందు పదకొండు దాకా చాలు
okay, late late night వరకు నడుస్తున్నాయి కూడా.
నడుస్తూనే ఉంటాయి. ఇంతకుముందు అయితే పదకొండు దాకా బంద్ అయిపోయేది.
ఓకే,
ఇప్పుడు పన్నెండు దాకా చాలు
ఇంటి దగ్గర కూడా టీ స్టాల్స్ రాత్రి మూడు గంటల వరకు నడుస్తుంది.
అది మేము చూస్తాం. ఇప్పటిదాకా అయితే నేను దృష్టి సాధించలేదు, బట్ ఇప్పుడు మీరు తీసుకొచ్చారు కాబట్టి మీరు రాసిన కూడా చదువుతున్నాం. ఇవాళ ఇవాళ దొంగతనాల గురించి రాసినారు బాన్సువాడలో, కరెక్టే, తప్పేం లేదు, మనం యాక్సెప్ట్ చేయాలి. దొంగతనాలు పెరిగాయి. సో దానికి ప్రికాషనరీ మెజర్స్ అన్ని కూడా తీసుకుంటున్నాము. అండ్ ఈ నైట్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా టైం క్లోజ్ అయ్యే విధంగా మేము ఎన్షూర్ చేస్తాం.
కొత్తగా ఒకటి రెడ్డి లాల్స్ దగ్గర వంశీ రెడ్డి లాల్స్ అని టిఫిన్ సెంటర్ పెట్టేస్తారు. అది ట్వెల్వ్ థర్టీ దాకా వస్తుంది నైట్.
ట్వెల్వ్ థర్టీ దాకా వస్తుంది. ఓకే, మేము రెక్టిఫై చేస్తాం. ఈ నైట్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా అన్ని కూడా టైం క్లోజ్ అయ్యేలాగా మేము చూసుకుంటాం.
రోడ్ల మీద అయితే బైక్లు అయితే చా- చాలా పార్కింగ్ వేస్ట్ అయిపోతుంది సార్.
బైక్ కూడా రోడ్ మీద పార్కింగ్.
పార్కింగ్ ట్వెల్వ్ థర్టీ అంటే సెవెన్ నుంచి నడుస్తుంది టిఫిన్ సెంటర్.
ఓకే,
ట్వెల్వ్ థర్టీ దాకా అంటే ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుంది సార్.
మేము ఒకసారి అది మొత్తం వెరిఫై చేస్తాం. అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా రైట్ టైం క్లోజ్ అయ్యేలాగా మనం మెన్షన్ చేద్దాం.
బస్ స్టాండ్ ముందు కూడా ట్రాఫిక్ కూడా చాలా, అంటే వెహికల్స్ హోటల్స్ ఉన్నాయి కదా సార్, టీ పాయింట్ అండ్ రెస్టారెంట్స్, దాని ముందు వెహికల్స్ పెట్టడం వల్ల ఈ బస్సు అవుట్ మనం బస్సు ఏదైతే బయటకు వస్తాయో ఇబ్బంది అవుతుంది అక్కడ.
ఇబ్బంది అవుతుంది.
యూటర్న్ వేయడం అక్కడ యాక్సిడెంట్ అక్కడ జరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఒకసారి బస్ స్టాండ్ మీరు గుర్తు చేయండి నాకు. ఇవాళ సాయంత్రం నేను గుర్తు చేస్తాను.
దగ్గర డైలీ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటారు సార్, డైలీ మానిటర్.
అంటే దాన్ని వాళ్ళ పార్క్ చేయకుండా ఏదో ఒకటి చేయాలి చూస్తాం.
డాంబర్ రోడ్ దాకా పార్కింగ్ వచ్చేస్తుంది సార్.
బ్యారికేడ్స్ పెట్టడము ఏదైనా చేయాలి ఒకటి.
డాంబర్ రోడ్ దాకా పార్కింగ్ వచ్చేస్తుంది సార్ వెహికల్స్. కృష్ణ సాగర్.
నేను అది స్వయంగా వెరిఫై చేస్తాను. Okay, thank you.
Sir ఎవరు?